ఢిల్లీ మద్యం కుంభకోణంలో అరెస్టై ఈడీ కస్టడీలో ఉన్న ఎమ్మెల్సీ కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆమె తరపున భర్త అనిల్ కుమార్ పిటిషన్ దాఖలు చేశారు. సుప్రీంకోర్టులో కేసు విచారణ జరుగుతుండగానే ఈడీ అరెస్టు చేయడం అన్యాయమని పిటిషన్లో కవిత పేర్కొన్నారు. గతంలో విచారణ సందర్భంగా సమన్లు జారీ చేయబోమని కోర్టుకు చెప్పి అక్రమంగా అరెస్టు చేశారన్నారు. కోర్టు ధిక్కరణకు పాల్పడిన దర్యాప్తు సంస్థపై తగిన చర్యలు తీసుకోవాలని కవిత విజ్ఞప్తి చేశారు. కాగా ఢిల్లీలోని ఈడీ ప్రధాన కార్యాలయంలో ఎమ్మెల్సీ కవితను రెండో రోజు అధికారులు విచారించారు. మద్యం కేసులో కవిత భాగస్వామ్యంపై ఆరా తీశారు. కవిత విచారణను ఈడీ అధికారులు వీడియో రికార్డింగ్ చేశారు. కవిత భర్త అనిల్కు ఈడీ సమన్లు జారీ చేసినా విచారణకు హాజరు కాలేదు. ఢిల్లీ మద్య కుంభకోణం స్కామ్ కేసులో 128.79 కోట్లు సీజ్ చేసి ఇప్పటి వరకు 15 మందిని అరెస్టు చేసినట్లు ఈడీ ప్రకటించింది. ఆప్ నేతలతో కలిసి కవిత అక్రమాలకు పాల్పడినట్లు తేలిందని ఈడీ తెలిపింది. 100 కోట్ల మొత్తాన్ని ఆప్ నేతలకు చేర్చడంలో కవిత కీలక పాత్ర పోషించారని వెల్లడించింది. ఢిల్లీ మద్యం పాలసీ రూపకల్పన, అమలులో అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియాలతో కలిసి ఎమ్మెల్సీ కవిత కుట్ర పన్నినట్లు దర్యాప్తులో వెల్లడైందని వివరించింది.